మూన్ సొసైటీ సర్వీస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత సాఫ్ట్వేర్ శిక్షణ, ఉపాధి అవకాశాలు కల్పించబడునని మూన్ society service foundation chairman S K Rabia పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్కే సలీం, అన్నదేవుల సాయి కుమార్ రెడ్డి, షేక్ ఆయేషా సుల్తానా, పఠాన్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఎక్కడికి?
నా పేరు రబియా. మేము మూన్ సోషల్ సర్వీస్ ఫౌండేషన్ chairperson. Central government
press క్లబ్లో ఉన్నా నేను.
యొక్క సపోర్ట్తో ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ ఉమెన్స్కి నేల నేషనల్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళ సహకారంతో సాఫ్ట్వేర్ కోర్సులు అందించబడును. తొమ్మిది సాఫ్ట్వేర్ ఆ, కోర్సులకి అవైలబిలిటీలో ఉన్నాయి. నెల్లూరు జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులు వినియోగించవలసి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క శిక్షణ కేంద్రం యొక్క address Madras bus stand, hotel Abhiram వెనక బిల్డింగ్, సికిందర్ కేఫ్ మిద్దెపైన. మీడియా ద్వారా నెల్లూరు ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఈ విషయాన్ని చేరవేస్తున్నాము. వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము. సోమవారం అనగా జనవరి ఆరో తేదీ నుంచి అడ్మిషన్లు స్వీకరించబడును.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్ కుమార్. ఈ మూన్ సోషల్ సర్వీస్ అనే సర్వీస్లో నేను మెంబర్ని. మా మూన్ సోషల్ సర్వీస్ యొక్క chairperson mister Missus Rabia madam గారు. మా యొక్క సంస్థలో ఉచిత కోర్సులు నేర్పిస్తున్నాం. అది ఏంటంటే, యువతి యువకులకు, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూ విద్యార్థి విద్యార్థినులకు, ఎవరైతే చదువుకొని టెన్త్, ఇంటర్, డిగ్రీతో ఆపేసిన వాళ్ళకి ఒక మంచి అవకాశం. మన నెల్లూరు జిల్లాలోనే ప్ర ప్రథమంగా ఈ ఉచిత కంప్యూటర్ కోర్సులు అనేది నేర్పిస్తున్నాం. ఎందుకంటే నేటి తరంలో కంప్యూటర్ కోర్సులకి ప్రాధాన్యత ఎక్కువ ఉంది. సో మా చైర్పర్సన్ గారు సెంట్రల్ గవర్నమెంట్తో సహకారంతో టైఅప్ అయ్యి మన నెల్లూరు జిల్లాలోనే ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ, మన యువతులందరికీ, యువకులందరికీ ఒక మంచి ప్రోగ్రామ్ కోర్సులు నేర్పించి, తద్వారా శిక్షణ అనంతరం వాళ్ళకి ఉపాధి అవకాశం కల్పించాలని చెప్పి కేంద్ర సహకారంతో సహకారంతో మన రబియా మేడం గారు వాళ్ళ యొక్క మూన్ సోషల్ సర్వీస్ ద్వారా ఉచితంగా కోర్సులు నేర్పిస్తున్నారు. మనకి జనవరి ఆరవ తేదీ నుంచి కంప్యూటర్ కోర్సులు అడ్మిషన్స్ జరుగుతున్నాయి. కావున తెలియజేయడం ఏందనగా, మన నెల్లూరు జిల్లాలో ఉన్న యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరు ఈ యొక్క ఉచిత అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి మన మిత్య మీడియా మిత్రులు సోదరుల ద్వారా ఈ విషయం తెలియపరుచుతున్నాను. కావున ఈ నెల్లూరు జిల్లా ప్రజానీకానికి మనవి చేస్తున్నాను ఏంటంటే, ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, తద్వారా వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నత విద్యని, ఉన్నత అవకాశాన్ని కల్పించుకుంటారని ప్రార్థిస్తున్నాను. కావున ఈ అవకాశాన్ని కల్పించిన మీడియా మీడియా సోదరులకు, మా చైర్పర్సన్ రబియా మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.